ఇక ఈరోజు సాక్షిలో రాసుకున్నాడు, మహిళలు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నెగ్గుతున్నాడు అని చెప్పి రాశారు. మహిళలు పెద్ద సంఖ్యలో రావడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి వారికి చేసిన దగ. ఏదైతే మరి లిక్కర్ మద్య నిషేధం అని చెప్పి మరి వారి పుస్తెలతో స్కీములు పెట్టారని చెప్పి సిగ్గు లేకుండా జీవోల్లో కూడా రాసుకుని ఈ మద్యం మీద రాబోయే ఆదాయంతో నేను అమ్మఒడి అనే కార్యక్రమం ఇంకొన్ని కార్యక్రమాలు చేస్తున్నాను అంటే వాళ్ళ భర్తల ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా చేసి మరి ఆ మద్యం ద్వారానే అతను కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు అన్న ఈ పచ్చి నిజం మహిళలందరూ తెలుసుకున్నారు. ఒకటి ఇతని మీద నెగిటివిటీ, రెండు chandrababu naidu గారు మహిళలకి అద్భుతమైన వరాలు ప్రామిస్ చేశారు. ఒకటి 3 సిలిండర్లు సంవత్సరానికి, ఇంకొకటి ఉచిత బస్సు ప్రయాణం, ఇంకొకటి 18 సంవత్సరాలు దాటిన మహిళలకు మరి వాళ్ళకి పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు, వృద్ధాప్య పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు 1500 రూపాయలు ఎవ్రీ మంత్, అనగా 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం మరి వారికి కల్పించటం, ఇటువంటివి ఎన్నో చేసినందువల్ల మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు తప్ప అది జగన్మోహన్ రెడ్డిని ఒక కసిగా ఓడించాలి అనే ఉద్దేశంతో మహిళలు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. మధ్యాహ్నంకే చాలా చోట్ల hands up YSR Congress party booth ఏజెంట్లు కూడా ఇంకెందుకు వేస్ట్ అని చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి. అదే కాక మనం ఎప్పుడు కూడా చూడని విచిత్రమైన సంఘటనలు ఇక్కడ జరిగినాయి. ప్రజలు డైరెక్ట్గా చాలామంది నాయకులపై తిరుగుబాటు చేయటం ప్రారంభించారు. నేను ఎప్పుడో చెప్పా, ప్రజల్లో తిరుగుబాటు వస్తున్నారా బాబు, తిరుగుబాటు వస్తున్నారా బాబు అని. అంబటి రాంబాబు గారి మీద కానీ, మరి వల్లభనేని వంశీ గారి మీద కానీ, ఇంకా అక్కడ కొట్టు గారు కూడా మరి ఆయన వారి కుమారుడి మీద కూడా
కొట్టు సత్యం. కొట్టెలు.
స్లాబ్ అది మరి కొట్టునే కొట్టడం అంటే మరి ఇది ప్రజల్లో ఆ తెనాలికి అది అసలు సూపర్.
తెనాలి.
మరి ఎలాగా ఆ ప్రజల్లో ఆ రెవల్యూషన్ వచ్చింది అంటే అది వాళ్ళ కక్ష. అంటే ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టారా, మీకు గుర్తుంటే నేను ఎప్పటి నుంచో అంటున్నా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు క్యూ లైన్లో నుంచుని వీడిని ఓడించాలా అని చెప్పి ఉవ్వులు జనం అని నేను ఆల్మోస్ట్ 1.5 year back నేను ఒకసారి నా రచ్చబండలో చెప్తే చాలామంది నాకు ఫోన్ చేసి, ఏ మీరు ఒకటి చెప్తున్నారు, ఇక్కడ ఒకటి ఒక రకంగా ఉంది, సర్వేలు చేస్తే మరి వాళ్ళు మనసులో మాట చెప్పట్లేదు, మరి అందరూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారంటే, అరే నాయన ఈ సర్వేలు ఒక విచిత్రమైన సర్వేలు, మీరు తెలుసుకోవాల్సింది కాగితం ఇచ్చి దీని గురించి చెప్పు దాని గురించి చెప్పు అంటే ఈ పరిపాలన ఎలా ఉంది, మీకు స్కీములు అందుతున్నాయా అని ఇలా రొటీన్ చింతకాయ పచ్చడి చేస్తే ఏమో ఎందుకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఎవరో కూడా మాట్లాడరు. సో కాబట్టి ఆ సర్వేని మనం నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు. ప్రజానాడి, ఎందుకంటే నాకు వస్తున్న phone calls various sector of people దగ్గర నుంచి, ఎందరో మహిళల దగ్గర నుంచి, ఎందరో సఫరర్స్ దగ్గర నుంచి వస్తున్నాయి. ఆ భయం ఫ్యాక్టర్ నేను ఎలా కనిపెట్టానంటే అందరూ నాకు విషయాలు చెప్తున్నారు. నేను ఢిల్లీలో మరి సన్నాసం నన్ను అక్కడ కూర్చోబెట్టాడు కదా, 4 ఏళ్ళు ఖాళీగా, నేనేం ఖాళీగా లేను. వీళ్ళందరూ మాట్లాడిన ప్రతివాడు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పి, అయ్యా రాజుగారు దయచేసి నా పేరు చెప్పొద్దు, కానీ విషయం మీరు చెప్పాలి, 10 మందికి తెలియాలి అని కొన్ని వేల మంది నాకు ఈ 3-4 సంవత్సరాల్లో చెప్తే నాకు ఆ ఫియర్ ఫ్యాక్టర్ అర్థమైంది. ఎంతమంది, ఎన్ని sector of people, how many walks of people were against this cruel animal అనేది నాకు స్పష్టంగా అర్థమై నేను ఆ రోజు నుంచి కూడా చెప్తున్నా. ఇక ముందుగా ఇప్పుడు నేను ఇంకొక అంశం ఏంటంటే, ఇవాళ నాకు 2 పుట్టినరోజులు. ఒకటి నేను పుట్టిన మే 14 అయితే, 2 మే 14, 2021 నాకు ఆపరేషన్ జరిగిన ఫ్యూ మంత్స్ తర్వాత, హార్ట్ ఆపరేషన్ అయిన ఫ్యూ మంత్స్ తర్వాత ఈ ఉన్మాది నేను ఒకరోజు హైదరాబాద్లో ఉన్నప్పుడు నన్ను ఎత్తుకుపోయి ఆ పనిమాలినోడు పోలీస్ ఆఫీసర్ని తన మతానికి సంబంధించిన వాడిని పెట్టుకుని నన్ను లిటరల్గా కిడ్నాప్ లాగా చేసి ఆ రోజు అతనింటికి కళ్ళ గంతలు కట్టి తీసుకొచ్చి కొడదాం అనుకున్నాడు. సరే సార్ అది ఇబ్బంది అవుతుంది, సిఆర్పిఎఫ్ ఉన్నారంటే కస్టడీకి తీసుకెళ్లారు, సిఐడి ఆఫీస్ తీసుకెళ్లారు. అతి దారుణంగా నన్ను హింసించాడు. వాడు నన్ను చంపేయమన్నారు. ఈ విషయాలు కూడా ఇంతకుముందు చెప్పారు. కానీ ఒక ఎంపీని ఈ రకంగా చంపేస్తే అది చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని ఆ పోలీస్ ఆఫీసర్, ఆ డీజీపీ ర్యాంక్ వాడు భయపడి రిస్క్ ఎందుకని చెప్పి నన్ను ముఖ్యమంత్రి ఆదేశాన్ని కాదని తను తాను రక్షించుకోవడం కోసం నన్ను చంపకుండా వదిలేశాడు. ఆ రోజే నేను అనుకున్నా, ఒరే రఘు, నీ పుట్టినరోజు నువ్వు చచ్చిపోయిన రోజు ఒకటే అని. కానీ నేను అనుకోలా ఆ పుట్టినరోజు నాడు నేను తిరిగి మళ్ళీ పుడతానని అనుకోలే. సో అప్పటి వరకు నేను, మీరు అబ్జర్వ్ చేస్తే నా రచ్చబండలో ఒక రకంగా ఉండేది, ఆ తర్వాత రచ్చబండలో మార్పు చూడండి. అప్పటి వరకు నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నా, ఆ పార్టీలో ఉంటూ వాడు మారతాడేమో, జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నాను. ఎప్పుడైతే నన్నే చంపాలని చెప్పి చూశాడో, చంపించాలని చూశాడో, ఆ తరువాత నేను జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అని నిర్ణయం తీసుకున్నాను. అతనిలో మార్పు అప్ టిల్ నా పునర్జన్మ 14th night, May 14th midnight, early hours of 15th నా మీద అతను చంపాలి అనుకుంటే పోలీసుల ద్వారా చంపేస్తాను. ఆ క్షణం నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి క్రూర మృగాన్ని ఈ హ్యూమన్ ఈ పాలిటిక్స్లో ఇటువంటి యానిమల్ని ఉంచకూడదు అని చెప్పి ఆ రోజే, అందుకేనేమో నన్ను భగవంతుడు బ్రతికించాడేమో అని ఒక ఆలోచనతో, ఎలాగో పోవాల్సినోడు నువ్వు బ్రతికేవరా, నీ జీవితానికి ఉన్న లక్ష్యం ఇప్పుడు ఈ మానవ రూపంలో ఉన్న ఈ మృగాన్ని రాజకీయాల నుంచి దూరంగా ఉంచటం, అదే ధ్యేయంతో పనిచేశారు.